ఈరోజు కార్తీక మాస మొదటి సోమవారము శివాభిషేకము రుద్రాభిషేకము జరపబడినది ఇంటి కార్యక్రమంలో పాల్గొన్న వారి భక్తులందరికీ హస్త ఆయుర ఆరోగ్య ఇచ్చి స్వామివారు పిల్ల బాబలతో గృహాలతో ఘనముతో స్వామివారు నెల్లవేల చల్లగా మూడు దాకా జయ శ్రీమన్నారాయణ జయజయ్రీమన్నారాయణ గౌతమ్మ బస్తి వెంకటేశ్వర నగరు ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో ఆకాశ దీప మహోత్సవము జరపబడుతున్నది ఈ నెల రోజులు స్వామివారికి ఎంతో ఘనంగా వైభవంగా జరపబడుతున్నది ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ హస్త ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి అల్లగా తీసుకుని జై శ్రీవన్నారాయణ జై శ్రీవన్న భోజన జగదీర్గుట్ట ప్రాంతం దినబంధు కాలనీలో శ్రీ భక్త మార్కండేయ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో శివభక్త మార్కండేయ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో కార్తీక మాసం తోలి సోమవారం రోజున సందర్భంగా వైభవంగా భక్తులు కూడా వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు మరి అదేవిధంగా ఆలయ ప్రధాన అర్చకులు రామాచారి గారు ఉన్నారు గురుగారు నమస్కారం ముందుగా మీకు కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క దేవస్థానంలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి ఎప్పటి నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది ఒకసారి వివరించండి శ్రీ ఒక్క మాసం దేవాలయం అభయాంజనేయ స్వామి దేవాలయం దీనివంతు వారిని దేవాలయం స్థాపించి మనకు ఇరవై ఐదు సంవత్సరాలు కా దీనిలో ఈ సందర్భంగా కార్తీక మాసం అనేది ఇరవై రెండవ తారీఖు నుంచి ప్రారంభమైంది దీంట్లో మొదటి సోమవారం సందర్భంగా ఉదయం నాలుగు గంటల నుండి అభిషేక పూజా కార్యక్రమాలు జరగబడ్డాయి దీనికి విశేషంగా మనకు ఉద్యోగి అభివృద్ధిలో అభిషేకాలు చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఆరు గంటల ఆరున్నర గంటలకు ఆకాశ దీప మహోత్సవం తర్వాత దేవులందరూ కూడా భక్తులతో భక్తులందరూ కూడా దీపారాధన కార్యక్రమాలు చేస్తుంది ఈ విధంగా ప్రతి మాసం కూడా ఈ కార్తీక మాసం అంతా కూడా ఆకాశ దీపం జరుగుతుంది కార్తీక మాసం అంతా కూడా విధంగా జరుగుతుంది దీనిలో ఈ కార్తీక మాసం సందర్భంగా మన దేవాలయంలో పద్నాలుగో తారీఖు నాడు నాడు అన్నదాన కార్యక్రమం దానికి దాన్ని కూడా భక్తులకు સ્વામને ભક્તો અન્દાન કાર્યક્રમમાં પાલ ભક્ત રૂપામાં દેવાયા સમાપ્ચિતી અનદાન કાર્યક્રમમાં થેન્ક યુ